తన బిడ్డని గోవింద మహాలక్ష్మి ఒక్కనాడు కూడా ఒక మాట అన్నది శివకోటి ఆచారి.
ఓహో.
ఆ బిడ్డని కొట్టి తల్లిపై నెత్తివేయగానే తల్లి అయిన చంద్రికామ దగ్గర తీసుకున్నారు.
ఆ. ఆహా.
బిడ్డ గోవింద, ఎక్కడి సాధు ఎక్కడి సన్యాసి తల్లి.
ఏందవ్వా, ఏమంటున్నావు అవ్వ మరి?
అమ్మా, నేను వద్దంటే విద్యానవనానికి వెళ్ళావు.
ఆ. వెళ్ళా.
ఆ విద్యానవనంలో గాలే పట్టిందో దూతమే పట్టిందో దయ్యమే పట్టిందో తల్లి.
నాకు ఏ దయ్యం పట్టలేదు, భూతం పట్టలేదు, పిశాచి పట్టలేదు.
ఎవరు పట్టిరు?
సాధిపుట్టే వచ్చింది.
అమ్మా బిడ్డ వద్దు తల్లి అని ఆ బిడ్డ గోవింద మహాలక్ష్మి దగ్గర తీసుకుని ఆ తల్లి చంద్రికాంబ గోవింద బోధలు బోధిస్తున్నారు.
అవును
ఎన్ని చెప్పినా కానీ గోవింద మహాలక్ష్మి సాధు ముట్టుందప్ప ఎవరి కళ్యాణం ఆడని చెప్పి అనుకుంటున్నారు.
అవును.
ఏ చరిత్ర ఎలా ఉండగా అదే పెద్ద కోమల గ్రామంలో ఇంకా ఏం జరుగుతున్నది?
ఓహో, ఏమి జరుగుతున్నది?
ఎన్ని చెప్పినా కానీ గోవింద మహత్యమే సాధు సాధు అంటున్నారు.
ఆయన
ఈ చరిత్ర ఎలా ఉంటే పెద్ద కోమల్ల గ్రామంలో ఇంకో చరిత్ర వస్తున్నది. ఏ విధంగా అంటే పెద్ద కోమల్ల గ్రామములో నా శివాలయములో నా తందా కొనితల వీరప్పయ్య తాను ఉండగా ఆ గ్రామంలో రెడ్డి బాలుడ హతమైపోయిందా.
ఎలా?
స్నానము చేయగ బంధుమిత్రులు బయలుదేరినారా. వీరప్పయ్య ఉన్న గోడే ముందుకొచ్చినారా. స్వాముల వార వెంటనే లేచి శ్మశానానికెళ్ళే. బ్రతికిన రెడ్డిని కాటికి తెచ్చిన కఠినాత్మల మేర పాడల పెట్టే తాళ్ళ తాగట్టిన బాలుని దోచండ తరిగిడ జంతరిత.
ఏమురా ఏనుగా?
ఏమిరా పీనరే?
ఆ పెద్ద కోమల్ల గ్రామంలో ఏం జరుగుతుంది?
ఎప్పుడైతే అదే పెద్ద కోమల గ్రామంలో ఒక వింత జరిగారు.
ఏందది?
నాయన, గంగారెడ్డి కొడుకు లింగారెడ్డికి ఆరు మాసాలు జబ్బు చేసి కుంగి కుసించి చనిపోయాడు.
ఆ, ఆ, అవును.
ఆ చనిపోయిన వాళ్ళని ఆ పాడల వండ పెట్టుకున్నారు.
ఆ, ఓహో,
ఆ చుట్టాల బాంధవులందరూ కలిసి ఆ పాడను ఎత్తుకొని శివాలయం ముందు వెళ్తున్నారు.
కలసి. అవునవును.
అప్పుడు ఆ శివాలయంలో ఉన్న స్వామివారు చూశాడు.
ఓహో, ఏ ఎందుకని?
ఓ భక్తులారా, ఆగండి మిమ్మల్ని. ఏమయ్యా, మీకేమన్నా పిల్లలు ఎక్కువయ్యారా?
ఆ,
ఆ బతికిన బాలుని పాల బండ పెట్టుకొని తీసుకొని వెళ్తున్నారని చెప్పి స్వాముల వారు అంటున్నాడు.
లేదు నాయనా, మాకు లేక లేక ఒక్కడే కొడుకు ఈ రోజు ఉదయం చనిపోయాడు. మా కుమారుడిని శ్మశానానికి తీసుకెళ్తున్నావు నాయన.
నాయనా, మీ కుమారుడు చనిపోలేదు నాయన అని చెప్పి స్వాముల వారు అంటున్నాడు.
అంటుంటే
ఆ చుట్టాల బాంధవులు అందరూ అంటున్నారు, ఏమిట్రా?
ఒరే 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 మనోడు చనిపోతే తీసుకుపోతుంటే ఈ సాధుమూర్తి సన్నాసి పిచ్చవాడు ఏమంటుండు?
అవును, ఏమంటున్నాడు?
ఏమన్నా చచ్చిందో అంటే చనిపోలేదు అంటుండు.
చనిపోలేదంటుండు.
ఏ పిచ్చలేసినట్టుంది ఆ పిచ్చవాడు.
అతడు ఏదివాడు అని ఆ చుట్టాలు బాంధవులందరూ స్వాముల వారు చూసి గల్లు నవ్వుతున్నారు.
అవును
కానీ కనిపించిన తల్లిదండ్రులకు నవ్వు వస్తాదా?
రాదు.
స్వామి, మా కుమారుడు బ్రతికేశం ఉంటే బ్రతికించండి స్వామి అని చెప్పి ఆ శవాన్ని కిందికి తెంపించి ఆ స్వాముల వారు ఆ పిల్ల దగ్గరికి వచ్చాడు.
అని ఓహో అచ్చా
చాళ్ళు వెప్పించి గుడ్డ తీసి ఆ స్వాముల వారి కమటంలో శుద్ధోదనం చేసి ఆ బాలుడి ముఖం చుట్టూ తూడ్చాడు.
తూడ్చేయండి.
ఎప్పుడైతే తూడ్చాడో ఆ బాలుడు స్వాముల వారికి చూస్తే వైకుంఠంలో సాక్షాత్ శ్రీమన్నారాయణ విష్ణుమూర్తి అవతారంతో నవ్వబడుతున్నాడు.
ఓహో అవును
ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఒక పిచ్చి సన్యాసి లెక్క అవపడుతున్నారు.
అవును
అప్పుడు ఆ చుట్టాలు బాంధవులందరూ కలిసి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి జై జై అనుకుంటూ గ్రామానికి వెళ్ళిపోయారు.
కలిసి వెళ్ళిపోయారు.
కానీ అదే గ్రామంలో వెలుతురు చూడని కొన్ని గబ్బిలాలు ఉంటాయి.
ఆ ఓహో
మంచన్న కాడ చెడు ఉంటుంది, చెడన్న కాడ మంచి ఉంటుంది.
అవును.
ఒరే చూసినవా
ఆయ్ పది మంది పిల్లలు కలిసి ఏమంటున్నారు?
పెద్దోడా, మన గ్రామంలో నిన్న గంగారెడ్డి కొడుకు లింగారెడ్డి చచ్చిపోయింది కదా, అతన్ని పాల బండ పెట్టుకొని ఆ ఊరు బయట ఉన్న శివాలయ శ్మశానానికి పోతుంటే ఆ శివాలయంలో ఉన్న ఒక సాధు సన్యాసి ఉన్నాడా,
ఏం జరిగింది? ఆ ఆ చనిపోయాడు. ఓహో ఉంటాడు, గడ్డం జుట్టు బొట్టు పెట్టుకుని గుళ్ళే కూర్చుంటాడు.
అతడాట ఆ శవాన్ని దింపి ఇన్ని నీళ్లు చల్లగానే లేచి కూర్చుండట్రా.
ఏ ఏమన్నా పిసలేసిన నీకేమన్నా?
ఎందుకురా?
ఎవడైనా బ్రతికిన వాడిని చంపొచ్చు కానీ చనిపోయిన వాడిని లేపటందుకు ఎవరి తరము కాదు, ఎవరి నుంచి కాదు.
నిజంగా రా, నేను చూసిన నిజంగా నిజంగా
నిజంగా చూసావా? నిజంగా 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 చూసావా?
నిజంగా చూసిన పది మంది ఉన్నాము.
అయితే మనం ఎంతమంది ఉన్నాం? ఒక ఉపాయం చేద్దాం, ఒక పాడను తయారు చేద్దాం.
ఏం ఉపాయం చేద్దాం? చేద్దాం.
మా చిన్నోడు బొక్కడు ఉన్నాడు, చిన్నోడు ఆ బక్కోడిని ఆ పాడలో బండ పెడదాం, మీదంగా బట్ట కప్పుదాం, లుల్లులో తాడు కడదాం, గట్టిగానే కూర్తాడు.
ఉన్నాడు ఉన్నాడు. పండబెట్టి బట్టగప్పి కట్టి చచ్చిపోతాడు.
నలుగురు నాలుగు ఎత్తుకుందాం, ఒకరు తలగోలు పెడదాం, ఒకరు వెనకలుగా అత్త తెస్తే కోడలు ఏ విధంగా ఎడుతుందో కపట దుఃఖంతో చేసుకున్నా పోదాం.
ఎత్తుకుందాం, పెడదాం. అరే అన్ని మంచిగా ఉన్నాయి కానీ అత్తరాస్త కోడ చెప్తుందిరా, నాకు అస్సలు తెలియదు.
ఓ నీకు తెలియదారా? అయితే చెప్తా బాబు. లేక లేక ఒక తల్లికి ఒక కొడుకు జన్మిస్తాడు.
పుడతాడు,
ఆ చిన్న వాళ్ళ పెద్ద పెద్దగా చేస్తుంది, చేసి పెళ్లి చేస్తుంది.
చేస్తుంది చేస్తుంది
ఈ అత్త కోడలు మంది కూడా మంచిగానే ఉంటారు, లోపల మాత్రం కుళ్ళిట్టుంటుంది.
ఉండరు.
అబ్బో ఆ బుద్ధి తక్కువ కాదు, ఈ బుద్ధి తక్కువ అనుకుంటుంటారు.
ఇద్దరి మధ్యన పచ్చిగడ్డ అయితే బాగుండదు,
ఇంకా ఇట్లనే చూస్తుంటే సంసారం నడుస్తుంటే నడుస్తుంటే ఒకరోజు తెల్లారు గట్ల అత్త చనిపోతుంది.
చనిపోతుంది.
ఈ కోడలు చూస్తుంది, అయ్యో మా అత్త చనిపోయా ఏడుతున్నా, అబ్బో మా అత్త రేపే పారేస్తాడో ఎల్లుండే పారేస్తాడు, మరి నాకు ఎంత ఆకలి అవుతుందో అని వంటగదిలో పోతుంది.
పారేస్తారు.
ఇంత సలోకలో బగ్గ తింటుంది, ఇంత జెండుమామ తీస్తుంది, ఇంత మామిడికాయ కారం తెచ్చుకుంటుంది, ఈ కళ్ళలో పెట్టుకుంటుంది.
ఏ
తెల్లారు గట్ల అత్త కాళ్ళ కాళ్ళ కూర్చొని ఈ ఏడుస్తుంటది. ఓ అత్త నా అత్త నీకు మాయరోగం వచ్చినే అత్తల్లో, అత్తల్లో నా అత్తల్లో, నువ్వు సత్త సత్తిగాని తాళం చేద్దామంటే చలి పెట్టబట్టే అత్తల్లో, అత్తల్లో నా అత్తల్లో, ఇంటికి ఎంతమంది చుట్టాలు వస్తారో ఇంకా సోలటి బియ్యం లేవే అత్తల్లో.
మమ్మీ మమ్మీ పోతున్నాయా?
నా అత్తల్లో ఓ వంకాయలు పోతున్నా, ఒక అరకాయ తీసుకొని ఇంట్లో పెట్టి ఆడ కూర్చోవా.
వంకాయలు వంకాయలు పోతున్నాయి. సరే మమ్మీ.
ఓ అత్తల్లా, నీకు నెలకు రెండు వేల పింఛను వచ్చేది, పింఛను బంద్ అవుతుంది అత్తల్లో. నా అత్తల్లా, నా అత్తలా, నా అత్తలు చెప్పు.
ఏ ఏంది అత్త వస్తే కూడా అట్లా వేస్తున్నట్టు పోదామా?
అట్లా వేసుకుంటా పోదాం అని తెలిసే సాగుముట్టయితే ఒరే పిల్లలు, మీ తమ్ముడు చనిపోలేదు చనిపోలేదంటే చచ్చిన చచ్చినంట.
ఏ చచ్చిండంటాడు.
ఆయన బండారం ఇప్పుడే బయటపడుతుంది.
అంటే మనం బతికిన వాడిని తీసుకుపోతున్నాం.
అవును, ఇప్పుడే రాబోతుంది.
చచ్చిందంటడా బతికిందంటడా తెలుసుకుందాం పదా.
పోకిరి పోరాళ్ళందరూ, హే పోకిరి పోరాళ్ళందరూ, హే పోరాళ్ళ పాడల పెట్టర, హే పట్టిన వాడో బక్కర, హే పట్టిన వాడో బక్కర, హే కొత్తరు పాలు మేమర, హే గట్టిగా తాళక పెట్టర, హే గట్టిగా తాళక పెట్టర, హే గోడు గోడు నా ఎత్తుకుంటూ వారి గుడి ముందరకే వచ్చారా.
అందరూ సైపోకిరి పోరాళ్ళందరూ బందరా తమ్ముడా మేము బలానైదానా.
దరికేడా దరికేడా దా.
అరే మన చిన్నోని పిలుద్దామా?
ఏంట్రా పెద్దోడా, పిలుద్దాం, పిలవాలి కదా.
మనం పిలవాలిగా. పాటలు పండబెట్టు,
పండ పెడుతున్నా,
పండబెట్టావా? పండగప్పు
పండ కప్పుతున్నా, కప్పుతున్నా.
కప్పు. మరి మన తమ్ముళ్ళు ఉండే వాళ్ళు లేరు.
ఇగో ఇక్కడే కూర్చున్నా మన తంటగాళ్ళు.
ఒరే చెప్పు, అందరు చెప్పు, నలుగురు
ఏం కాదు రే, నలుగురు ఎక్కువ వద్దు.
రారు, నలుగురే రా. ఏ ఇదా ఓ లక్కీ రా, లక్కీ బొక్కి రా. ఏ ఒక్కొక్కరు రా. ఓ నువ్వు నువ్వు కూర్చో, చిన్న పిల్ల నువ్వు నువ్వు ఇగో తమ్ముడు, మేము ఒక పని చేస్తాము. మన తమ్ముడు చనిపోయాడు, చనిపోయాడా? చనిపోయిండా అంటే గట్టిగా చనిపోయిందా?
గట్టిగా
ఆ బిల్లె తాగుముతుండు, ఆయన కాడ యాక్షన్ చేద్దాం. మేము ఎత్తుకొని గోవిందా గోవిందా ఎత్తుకుంటా మేము పోతుంటాము. మీరు వెనక ఏం చేయాలి? తలకాయ కొట్టుకుంటా తమ్ముడు తమ్ముడు ఏడ్చుకుంటా రావాలి.
ఓకేనా?
ఊట ఏడవాలి, గట్టిగా ఏడవాలి.
గట్టిగా
దాన్ని పాటలు పెట్టి తీసుకుపోతారు.
గోవిందా గో ఏ రాని గోవిందా ఏడు.
గోదా గోదా.
గోవిందా
ఓ తమ్ముడా, తమ్ముడు, ఓ తమ్ముడా, తమ్ముడు, ఓ తమ్ముడా.
గోవిందా.
ఏయ్ అందరూ ఇక్కడ కూర్చోండి, చుట్టూ కూర్చోండి, చుట్టూ కూర్చోండి, దగ్గర కూర్చోండి, దగ్గర దగ్గర.
దగ్గర కూర్చోరు.
ఏ తలకాయ కొట్టుకుంటే ఊడిగా అడుగుగా. ఏ ఏడు, ఏయ్ ఊడ ఏడు. ఓ తమ్ముడా, తమ్ముడు, ఓ ఏ ఊడాలి, ఊడ ఊడ ఏడు ఏడుస్తుంది, ఊడ ఏడు గట్టిగా.
గట్టిగా గట్టిగా ఏడవాలి.
ఓ స్వామి
హరే హో.
స్వామి స్వామికి లేదు.
ఏమిటి నాయన,
ఇటారి ఇటారి ఓ స్వామి, మా తమ్ముడు చనిపోయింది స్వామి, ఎడుబాటు మీరే లేపాలి.
ఏమిటి నాయన ఇలా వచ్చారు? ఓహో, మీ తమ్ముడు చనిపోతే ఒక కాటిదారం చేయండి, ఒక బొంద తీసి బొందలు పెట్టండి. మరి చనిపోయిన వాడిని నా దగ్గరికి ఎందుకు తీసుకొచ్చారు?
స్వామి, నిన్న రామరెడ్డి కొడుకు లింగారెడ్డి చనిపోతే లేపినాడుగా మీరు
ఓహో, రింగారెడ్డి కొడుకు రామరెడ్డి లేపిన.
లేపినావా? సరే, ఆయన లేపిన మా తమ్ముడు చనిపోయి ఎందుకు లేపరు స్వామి?
అంటే ఉన్నోళ్ళకా న్యాయం, లేనోళ్ళకా న్యాయమా?
అంటే లేదు నాయన, అతనికి భూమి మీద నూకలు బాగున్నాయి కాబట్టి అతను బ్రతుకున్నాడు.
మా తమ్మునికి లేవా స్వామి?
కావాల్సిన బియ్యం ఫుల్లు ఉన్నాయి.
ఓ బొచ్చడు బియ్యం ఉన్నాయి, అన్ని ఉన్నాయి, అన్ని తీర్లు ఉన్నాయి.
అతనికి భూమి మీద ఆయుష్ ఉన్నది కాబట్టి అతను బ్రతికినాడు. మరి ఇంత వాడు మీ వాడు ఏమై చనిపోయిండు మరి ఇంతకు?
ఏం చెప్పండి స్వామి, మా ఇంటి మా ఇంటి ముగ్గురు చుట్టాలు వచ్చారు, ముగ్గురు వచ్చారు.
అమ్మ ముగ్గురు ఎవరెవరు?
ఎవరెవరు?